శ్రీకాకుళంలో రిమ్స్ ఆసుపత్రి ఎదుట కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వర్కర్స్ ఆందోళన చేపట్టారు. సెక్యూరిటీ సిబ్బందికి ఇవ్వాల్సిన రెండు నెలల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని C I T U town convener Prakash Rao demand చేశారు. కార్మికుల సమస్యపై అధికారులు వెంటనే స్పందించాలని కార్తికేయ సెక్యూరిటీ కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ రిమ్స్ ఆసుపత్రి దగ్గర కార్మికులు ధర్నా చేశారు. పదిహేనేళ్లుగా సెక్యూరిటీ సిబ్బంది సేవలు అందిస్తున్నారని, వారికి ఇప్పటి వరకు వేతనాలు చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సెక్యూరిటీ ఏజెన్సీ కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. సెక్యూరిటీ సిబ్బందితో పని చేయించుకోవడానికి బాధ్యత తీసుకుంటున్న రిమ్స్ అధికారులు కార్మికుల వేతనాలకు బాధ్యత తీసుకోవాలని డిమాండ్ చేశారు. జిల్లా యంత్రాంగం వెంటనే జోక్యం చేసుకుని కార్మికుల బకాయి వేతనాలు వెంటనే చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వల్ల కార్తీక్ అనే సెక్యూరిటీ కాంట్రాక్ట్ సెక్యూరిటీ కాంట్రాక్ట్ వచ్చాడు. కానీ ఈ వచ్చి ఆరు మాసాలు ఇంక అవ్వలేదు. అవ్వకపోతే మాకు గవర్నమెంట్ వారే జీతం నిర్ణయించారు పదమూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. కానీ మాకు కాంతాలు వేసింది చేతికిచ్చింది పన్నెండు వందలు వంద, అంటే మనిషి మీద రెండేసి వేలు, అంటే ఒక నెలకి రెండు లక్షల నలభై వేలు సుమారు. అయితే ఈ విధంగా మాకు చాలా అన్యాయం జరుగుతుంది. మేము ఎన్ని చెప్పుకున్నా మా బాధ ఎవరు పట్టించుకోవట్లేదు అధికారులు. కానీ ఇంతకుముందు కలెక్టర్ గ్రీవెన్స్ కూడా మనం ఇచ్చాం సోమవారం, అది కూడా ఇంకా పరిష్కారం చేయలేదు. మేమేమంటే ధర్నా చేస్తున్నాం అంటారు, మా ఆకలి మనకు తీర్చడం లేదు. చాలా అన్యాయంగా పరిస్థితి ఉంది. సీఎల్ లేవంటున్నారు, ఏదీ లేదంటున్నారు. మీ మీ కాంట్రాక్ట్ కౌలు పెడితే అసలు రావట్లేదు. ఏమంటే ధర్నా అంటున్నారు, ధర్నా చేస్తే ఒప్పుకోవట్లేదు. మరి ధర్నా చేసినప్పుడు మాకు ముందు పరిష్కారం మా జీతాలు కూడా ఇప్పించాలి. ఇప్పించకపోయి మమ్మల్ని వేధిస్తున్నారు. మాకు డ్యూటీల్లో కూడా చాలా హింస పెడుతున్నారు. అందుకు దయచేసి మా జీతాలు ఇప్పించి మా యొక్క ఆకలి మంటలు తీర్చాలని ఈ యొక్క ధర్నా సందర్భంగా తెలియజేస్తూ మా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
ఆకలి మంటలతో కార్మికులు ఎలా డ్యూటీలు చేయాలని మేము సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికే ఆరు నెలలైన కాంట్రాక్టు సక్రమంగా వేతనాలు చెల్లించడం లేదు. రెండు నెలలుగా బకాయి పడ్డాయి వేతనాలు. ఎంఓయూ ప్రకారం కనీసం వేతనాలు కూడా చెల్లించడం లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, దాన్ని అమలు చేయడం లేదు. ఇప్పటికీ ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం పద్దెనిమిది వేల ఆరు వందలు పిఎఫ్ఈఎస్ఐ ఫోను పదమూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఇవ్వాలి, దాన్ని కూడా చెల్లించడానికి మొండిగా కాంట్రాక్టులు వ్యవహరిస్తున్నారు. దీనికి అధికారులు కొమ్ము కాస్తున్నారు. దీన్ని సహించే పరిస్థితి లేదు. ఇప్పటికీ ఆరో నెలల నుంచి చెల్లించడంలో పిఎఫ్ కూడా చెల్లించకుండా కార్మికులు ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. సిఐటియుగా జోక్యం చేసుకుని రకరకాల రూపాల్లో చర్చలు చేశాం. ఇప్పటికే గతంలో కూడా ఆందోళన చేశాం. కాంట్రాక్ట్ వచ్చి మాట్లాడారు, తర్వాత కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. భవిష్యత్తులో మినిస్టర్ గారు వచ్చినప్పుడు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన మీకు వేతనం అలాగే కరెక్ట్ గా చెల్లించాలని చెప్పారు. దాన్ని కనీసం కాంట్రాక్టర్లు కానీ అధికారులు కానీ పట్టించుకొని ఇచ్చేయడం లేదు. మొన్న కూడా గ్రీవెన్స్కి వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు పరిష్కారం చేయలేదు. ఇది పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేస్తాం. కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే మరిన్ని ఆందోళనలు ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
నేను పదిహేను పద్దెనిమిది సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను.
నేటి నాటి నుంచి నేటి వరకు ఇప్పుడు కూడా పరిస్థితి మారలేదండి. ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ గుత్తేదారికి ఏదైతే అప్పగిస్తుందో గుత్తేదారులు సక్రమంగా దీన్ని నిర్వహించకుండా నానా ఇబ్బందుల పాల కార్మికులు చేస్తున్నారండి. పద్దెనిమిది వేల ఆరు వందల జీవో ప్రసిద్ధి కాదు ఇమ్మని అన్ని ప్రభుత్వం చెట్లు చేసి పంపించినప్పుడు కూడా ఆ జీవోని అమలు చేయకుండా దొంగలు తోపుతున్నారండి.